ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నోములలోకెల్లా అతి శ్రేష్టమైన నోము, చాలా పెద్దదైనటువంటి శ్రీ కైలాసగౌరీ నోము ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఈ కైలాసగౌరీ నోము చేసుకుంటూ మా ఫ్రెండ్ నన్ను పిలిచారన్నమాట పసుపు కుంకుమ అందుకోవడానికి తాంబూలం. ఆ విధంగా నేను తెలుసుకున్నది మీ అందరికీ తెలియజేస్తాను. అయితే ఈ కైలాసగౌరి నోము చేసుకోవడానికి ముందుగా సంకల్పం చేసుకోవాలి. ఒక శివరాత్రి రోజున కానీ లేదా రథసప్తమి రోజున కానీ ఎవరికి వీలైన రోజు వాళ్ళు ముందుగా తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి పూజా మందిరంలో పసుపు గౌరీదేవిని చేసి అలంకరించుకొని అమ్మవారికి గౌరీ అష్టోత్తరం, శివనామాలు చదువుకొని కైలాసగౌరి నోము కథ కూడా చదువుకొని అక్షంతలు తలపై వేసుకొని కైలాసగౌరి నోము చేసుకోవాలనుకుంటున్నాం తల్లి అని సంకల్పం చేసుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోవాలి. ఆ తర్వాత మీరు సంవత్సరం లోప, ఆరు నెలల లోప అన్నది కూడా అప్పుడే అమ్మవారికి చెప్పుకొని ప్రతిరోజు మీరు పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు ఈ నోము గురించి తలుచుకున్నట్లయితే మీ సంకల్పం తొందరగా నెరవేరుతుంది.
అయితే
ఈ కైలాసగౌరి నోము నోచుకోవటం ఒక పెద్ద పండగనే చెప్పాలండి. ఎందువల్ల అంటే ఈ నోము నోచుకోవటానికి ఐదు కుంచాల పసుపు, ఐదు కుంచాల కుంకుమ పడుతుంది. ఐదు కుంచాల పసుపు అంటే ఇరవై ఒక్క కేజీ, మొత్తం కలిపి నలభై రెండు నలభై ఐదు కేజీలు పసుపు కుంకుమ పడుతుందన్నమాట. అది మొత్తం ముత్తైదువులకి పంచి పెడతారు. ఆ విధంగా పంచిపెట్టేటప్పుడు ఇంట్లో అయితే కుదరదు కదా, ఇంటి దగ్గర అయితే. అందువల్ల ఎక్కువగా ఈ నోము దేవాలయాల్లోనే చేసుకుంటూ ఉంటారన్నమాట. అలా చేసుకున్నప్పుడు నేనైతే రెండు సార్లు పసుపు కుంకుమ అందుకున్నాను. ఒక్కసారి విజయవాడ వెళ్ళినప్పుడు ఈ విధంగా పసుపు కుంకుమ ఇస్తుంటే తీసుకున్నాను. ఆ తర్వాత కాశీలో మూడు వందల మందితో మేము ఒక స్వామీజీ ద్వారా కాశీకి వెళ్ళాము తొమ్మిది రోజులు నిద్ర చేయడానికి. అందులో ఒక ఆమె చేసుకున్నారన్నమాట, అప్పుడు తీసుకున్నాను. మూడోసారి మా ఫ్రెండ్ చేసుకుంటుంటే శివాలయంలో మా ఊర్లోనే తీసుకున్నానన్నమాట. అయితే ఈ కైలాసగౌరి నోము నోచుకునే రోజు ఉదయం నుంచి పసుపు కుంకుమ అందరికీ పంచిపెట్టే వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు నోము నోచుకునే ఆమె. ఆ తర్వాత ఏమీ తినకూడదన్నమాట. ఆ విధంగా చేసుకోవాలి. ముందుగా దేవాలయం దగ్గరికి వెళ్ళి పంతులు గారితో పూజ చేయించుకొని గౌరీ అమ్మవారికి పూజ చేయించుకొని అమ్మవారికి పసుపు కుంకుమ తాంబూలం, చీర ఆ విధంగా అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత పంతులు గారు వాళ్ళ భార్యకి ఇద్దరికి బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఈ విధంగానే తాంబూలం బట్టలు పెట్టి ఆ తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి పారాయణ పెట్టి ఈ విధంగా పసుపు కుంకుమ తాంబూలం వాళ్ళ శక్తి కొలది జాకెట్ ముక్కైనా చీరైనా అందరికీ ఈ విధంగా ఇచ్చి చిన్నవాళ్ళైనా మనం అక్షంతలు వేయొచ్చు అన్నమాట.
అక్షంతలు వేయించుకోవాలి.
ఎందువల్ల అంటే మనల్ని అమ్మవారిగా భావించి మనకి పసుపు కుంకుమ ఇస్తున్నారు కాబట్టి మనం అక్షంతలు వేయొచ్చు. అలా ఏమీ ఉండదు, వేయొచ్చు ఎవరైనా. నేను అదే ఫీల్ అయ్యాను, అట్లా ఏమి ఉండదని చెప్పారనమాట. అందువల్ల అక్షంతలు వేసాము. ఈ పూజ మొత్తం పూర్తయిన తర్వాత అందరికీ పసుపు కుంకుమ ఇవ్వటం పూర్తి అయిన తర్వాత ముందుగా నోము నోచుకున్న ఆమె వాళ్ళ భర్తకి కాళ్ళు కడిగి అక్షంతలు వేయించుకొని ముందుగా వాళ్ళ భర్తతోనే మాట్లాడాలి. పూజ చాలా బాగా జరిగిందండి అని చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళ శక్తి కొలది భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ వ్రతం కైలాస గౌరి వ్రతం నోము పూర్తయినట్లు. ఈ నోము నోచుకోవటం చాలా అంటే చాలా మంచిదన్నమాట, ఆడవాళ్ళకి సౌభాగ్యం. కైలాస గౌరి నోము కథ తెలుసుకుందామండి. ఒకానొక నగరంలో చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న రాజు ధర్మపాలుడు ఉండేవాడు. ఎంత పేరున్నప్పటికీ రాజుకి ఒక అలవాటు ఉండేది, వేశ్యాలంపటత్వం ఉండేది. ఆ రాజు భార్య గౌరీదేవి భక్తురాలు. అయితే రాజు భార్య ఎప్పుడూ దిగులుగా ఉంటూ ఉండేది. ఒకరోజు రాణి కలలో అమ్మవారు కనిపించి, కైలాస గౌరీ దేవి నోము నోచుకోమ్మా, నీ భర్తతో చాలా సుఖ సంతోషాలతో ఉంటావు అని చెప్తుంది. అప్పుడు రాణి ఈ విధంగా సంకల్పించి అమ్మవారు చెప్పిన విధంగా పూ పూజ పూర్తి చేస్తుంది. ఆ తర్వాత కొన్ని నాళ్లకే రాజులో చాలా మార్పు గమనించిన రాణి పిల్లాపాపలతో రాజుతో సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.